ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం శని 8వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీకు మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడితో పెద్ద వివాదం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ వారం ప్రారంభం మీకు అద్భుతంగా ఉంటుంది. మీ ఆశయాలు ఈ వారం నెరవేరుతాయి. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులు తమ చదువుల్లో మంచి ఫలితాల్ని పొందుతారు. మీరు కొత్త పనికి పునాది వేయవచ్చు. మీరు ఉన్నత స్థానాన్ని కూడా పొందవచ్చు. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టాలని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. స్నేహితుడితో మీకున్న విభేదాలు పరిష్కారం అవుతాయి. పిల్లల కెరీర్ మరియు విద్యకు పరిష్కారం ఉంటుంది. మీరు కొత్త వాహనం కొనాలని అనుకోవచ్చు. అయితే మీ పాత శత్రువులు వారం మధ్యలో మీకు హాని కలిగించడానికి ప్రయత్నించవచ్చు. మీ సహోద్యోగుల ప్రవర్తనలో మీరు కొంత అనుమానాన్ని అనుభవిస్తారు. మీ పిల్లల సహవాసం మరియు కార్యకలాపాలపై నిఘా ఉంచండి. అలసట కారణంగా మీరు చిరాకు పడతారు. మంగళవారం మీ వైవాహిక సంబంధంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. మీ సీనియర్ల నుండి ఏదైనా ముఖ్యమైన సమస్యను దాచవద్దు. ఇది మీ సంబంధాల్లో దూరాన్ని సృష్టించవచ్చు. గందరగోళంగా ఉన్న విషయాల్ని సరిదిద్దడానికి ప్రయత్నించండి. మీరు పనిచేస్తే చాలా జాగ్రత్తగా ఉండండి. వారాంతంలో మీకు పనిభారం ఉంటుంది. మీ బాస్ వింత ప్రవర్తన కారణంగా మీరు కలత చెందవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే గురువారం రుద్ర భగవానునికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 23, 25 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.